ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రకృతి దోపిడీ మాత్రం ఆగడం లేదు. అధికారం వచ్చిన పార్టీకి ఇసుక పెద్ద ఆదాయ వనరుగా మారుతోంది. రాయదుర్గం నియోజకవర్గంలో కూటమి పార్టీ నేతల ఇసుక దందా 3 పువ్వులు 6 కాయల్లా వర్ధిల్లుతోంది. నియంత్రించాల్సిన అధికార యంత్రాంగం నిద్రమత్తులో ఉందా, లేక అధికార పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గిందా?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? ఈ ఫార్ములానే అధికార పార్టీ నేతలు ఫాలో అవుతున్నారు. మళ్లీ మళ్లీ ఛాన్స్ రాదని ఆ పార్టీ నేతలు ఫిక్స్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడే నాలుగు పైసలు సంపాదించుకోవాలని ఫిక్స్ అయిపోయారు. దొరికిందల్లా దోచేయడమే తప్ప ప్రజల యోగక్షేమాలు, ప్రకృతి వనరుల విధ్వంసం గురించి ఆలోచించడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇసుకపై నియంత్రణ లేకుండా పోయింది. వైసీపీ హయాంలో ఎలా ఉండేదో ఇప్పుడు అంతకంటే ఎక్కువ అన్న విధంగా ఇసుక అక్రమ రవాణా సాగుతోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా ప్రాంతాలలో ఈ ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. ఇందులో ప్రధానంగా వినిపించే పేరు రాయదుర్గం నియోజకవర్గం. ఇక్కడ గతంలో వైసీపీ నాయకులు కొన్ని ప్రాంతాలను పంచుకుని ఇసుక అక్రమ రవాణా చేసినట్టు పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా అలాంటి ఆరోపణలే వినిపిస్తున్నాయి. అసలు రాయదుర్గం ప్రాంతంలో ఎందుకు ఇసుక ఇలా అక్రమంగా రవాణాకు గురవుతోంది అంటే దానికి ప్రధానమైన కారణం నియోజకవర్గం కర్ణాటక సరిహద్దుల్లో ఉండటమే. మూడు వైపులా కర్ణాటక ప్రాంతం ఉండడం ఇసుకాసురులకు వరంగా మారింది. ఓవైపు అధికార పార్టీ ఇసుక ఉచితమని చెబుతున్నప్పటికీ సామాన్యులకు ఇసుక దొరకడం గగనంగా మారింది. గత ప్రభుత్వంలో కాస్త ధర ఎక్కువిస్తే ఇసుక దొరికే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అంతకు మించి డబ్బు ఇస్తామన్నా ఇసుక లభించటం లేదు. బొమ్మనహళి మండలంలో వేదవతి, హగరి నుంచి ఇసుకను ఇష్టారాజ్యంగా తరలిస్తున్నారు. కళ్లుదేవనహళ్లి, సింగనహళ్లి, బొల్లనగుడ్డం తదితర గ్రామాల శివార్లలో ఉన్న నది నుంచి ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఇసుక వ్యాపారం ఈ స్థాయిలో నడవడానికి కర్ణాటక ప్రాంతంలో భారీ డిమాండ్ ఏర్పడడమే కారణం. టిప్పర్ ఇసుక ₹1,00,000 కొనేందుకు అక్కడ సిద్ధంగా ఉన్నారు. దీంతో కొందరు వ్యక్తులు అన్ని స్థాయిల్లో వ్యక్తులకు చేతులు తడుపుతూ అక్రమ రవాణా చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా అధికార పార్టీకి చెందిన నాయకుల హస్తమున్నట్టు కోడై కూస్తోంది. అయితే ఈ వ్యవహారం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులకు తెలియకుండా జరుగుతోందా అన్న చర్చ సాగుతోంది. కూటమి పార్టీ నాయకులు ఇసుక రవాణా ద్వారా లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారనే ఆరోపణలున్నాయి. రెవెన్యూ, పోలీస్ అధికారులు అక్కడక్కడా ఇసుకను సీజ్ చేస్తున్నప్పటికీ అది కొద్దిపాటిది మాత్రమేనన్న విమర్శలున్నాయి. వేదవతి నదీ పరివాహక గ్రామాలు రాయదుర్గం పట్టణానికి అతి సమీపంలో ఉండడం ఇసుకాసురులకు కలిసొచ్చింది. ఇదే అదనుగా గుమ్మఘట్ట మండలంలోని భూపన సముద్రం, నేత్రపల్లి, రంగచేడు, బేలోడు, కలుగోడు పరిసర గ్రామాల నుంచి రాయదుర్గం పట్టణానికి యథేచ్ఛగా ఇసుకను తరలిస్తున్నారు. వేదవతి, హగరి పరివాహక గ్రామాల నుంచి రాయదుర్గం పట్టణానికి ఇసుకను తరలించడంలో అక్రమార్కులు రాటుదేలారు. వీరంతా కూటమి పార్టీకి చెందినవారేనని చెబుతున్నారు. ఇసుక అక్రమ వ్యాపారం చేసేవారు ద్విచక్ర వాహనాలపై ఎస్కార్టుగా వెళ్లి సెల్ ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి పుచ్చుకుంటారు. రాత్రిపూట 30 నుంచి 40 ట్రిప్పుల దాకా ఇసుక అక్రమంగా తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇసుక రవాణాకు అనుమతులు లేకపోయినా పట్ట పగలే ఇసుక తరలిస్తున్న అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం విమర్శలకు తావిస్తోంది. ఇసుక అక్రమ రవాణాకు రెవెన్యూ అధికారులు పరోక్షంగా సహకరిస్తున్నారన్న విమర్శలొస్తున్నాయి. భవన నిర్మాణాలు చేయిస్తున్న వారు ట్రాక్టర్ ఇసుకను 4,500కు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాయదుర్గం పట్టణం చెక్ పోస్టు సమీపంలో 2 రోజుల క్రితం అక్రమంగా నిల్వ చేసిన 30 ట్రాక్టర్ల ఇసుక డంప్ను రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. దీన్ని బట్టి ఇసుక దందా ఏ రేంజ్లో జరుగుతోందో అర్థం చేసుకోవచ్చు.